Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మాతంగి మాత శ్యామల అమ్మని కోరుకుంటున్నాను. అమ్మకు మొదటి రోజు పువ్వుల అలంకరణ ఇలా చేశాను అనమాట. నేను మొన్న వేరే ఊరికి నాన్న పిలుచుకెళ్ళింటే వెళ్ళాను కదా, అక్కడికి వెళ్ళినప్పుడు నాకు మందారం పూల చెట్లు కనిపించినాయి. ఆ పువ్వులను చూడగానే మొగ్గలన్నీ కూడా తెంచుకొని వచ్చి నేను వాటిని కవర్లో పెట్టాను. నేను వచ్చిన తర్వాత ఒకరోజు గ్యాప్ ఉన్నిందనమాట నవరాత్రులకి, అందుకని మొదటి రోజు అలంకరణ అలా అయితే చేశాను. ఇది వచ్చేసి రెండవ రోజు. రెండవ రోజు వచ్చేసి ఆ రోజు తెచ్చినటువంటి పచ్చ పువ్వులు చూపించాను కదా. ఇది మధ్యాహ్నం హారతి అన్నమాట. మధ్యాహ్నం వచ్చేసి నైవేద్యం పెట్టి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ చూపించిన వీడియోలో వచ్చేసి మధ్యాహ్నంది, ఇప్పుడు చూపించినది వచ్చేసి మరుసటి రోజు పొద్దుందనమాట. ఖచ్చితంగా అమ్మకు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కుంకుమార్చన అయితే చేసుకుంటాను నవరాత్రులు కాబట్టి. సో ఇది వచ్చేసి మరుసటి రోజు ఉదయం. ఎంత చీకటిగా ఉంది చూడండి. అంటే తెల్లారేసరికి నవరాత్రి టైంలో పూజలు అయితే అయిపోవాలి. ఎందుకంటే మనకు నవరాత్రులు అంటారు కదా, అంటే రాత్రి ఉండంగానే పూజ చేసుకున్నామంటే కనుక ఆ పవర్ అన్నది బాగా ఉంటుంది. అలాగే సూర్యోదయం కన్నా ముందు ఇంట్లో పూజ చేసి చూడండి, ఆ ప్రశాంతత, ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ చాలా బాగుంటుంది. నాకు ఉదయం ఇక్కడ తెల్లవారే ముందు చౌడేశ్వరి గుడి ముందు ఇలా చూస్తూ ఉండడం చాలా ఇష్టం. ఎందుకంటే ఆకాశం వైపు చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. పూజ అయిపోయింది. తర్వాత చీర అయితే మార్చుకున్నాను. అమ్మవారికి తాంబూలం తేనె నైవేద్యంగా పెట్టాను కదా, సో నేనే తినేస్తున్నాను అనమాట. పిల్లలు లేరు, ఊరికి పోయినారు.
ఎందుకు ఉదయమే ఆకు తినేస్తున్నాను అంటే, ఉదయం పెడతాను, మధ్యాహ్నం పెడతాను, మళ్ళీ సాయంకాలం కూడా అమ్మవారికి నైవేద్యం పెడతాను కాబట్టి. సో 3 పూటలు పెట్టినవి ఎప్పటికప్పుడు తినేస్తే మేలు, లేదంటే మర్చిపోతాను, గుర్తుండదు నాకు. అందుకని వెంటనే అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత డ్రెస్ మార్చుకొని ఆ తర్వాత అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరిస్తాను. సో పూజ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నవరాత్రులప్పుడు చీర అయితే మార్చుకుంటాను. అమ్మవారికి సపరేట్గా మడుగులాగా ఒక చీర అయితే పెట్టుకుంటాను. ఆ చీర కట్టుకొని పూజ చేస్తాను. తర్వాత మళ్ళీ కంపల్సరీ చీర అయితే మార్చుకుంటాను. తర్వాత వచ్చేసి ఇక్కడ వేడివేడి అఫ్రెష్ అయితే వేసుకున్నాను. అమ్మవారి దగ్గర కూర్చొని లేస్తే మాత్రం ఒక 10 నిమిషాల వరకు మనసు అక్కడి వైపే వెళ్తూ ఉంటుంది. వంటింట్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు ప్రతిసారి అమ్మకెళ్ళి చూస్తూ ఉంటాను. చీకటిగా ఉంది ఇంకా బయట మనకి, ఇంకా అందుకే కొద్దిగా వంటింట్లోకి వెళ్తురు అన్నది ఎక్కువగా రాలేదు.
ఇక్కడ వచ్చేసి ఆ ఫ్రెష్ తాగుతూ ఉండగానే గుర్తొచ్చింది, నీళ్ళు పెట్టడం మర్చిపోయినా. సో మా ఆయన లేచినాడంటే ఆయన స్నానం చేయాలని నేను చెప్పేసి నీళ్ళైతే పెడుతూ ఉన్నాను అనమాట. పొద్దున పూట అమ్మవారివి అష్టోత్తరం పెట్టుకొని వింటూ ఉంటాను. కస్టమర్లు న్యూట్రిషన్ సెంటర్కి వచ్చేంత వరకు కంపల్సరీ ఇంట్లో లలితాదేవివి కానీ శ్యామలాదేవివి కానీ కంపల్సరీ ఇంట్లో ఏదో ఒకటి అమ్మవారివి స్తోత్రాలు కానివ్వండి, అష్టోత్తరాలు కానివ్వండి, లేదంటే కనుక పాటలు కానివ్వండి, ఏదో ఒకటి పెట్టుకొని వింటూ పని అయితే చేసుకుంటూ ఉంటాను ఖచ్చితంగా. సో ఇవి వచ్చేసి ఎప్పటికప్పుడు కడిగేస్తున్నాను, కడిగి అక్కడ పెట్టేస్తాను. నీళ్ళు వచ్చిన తర్వాత వాటిని సామాన్లన్నింటిని కూడా సర్దుకుంటాను. మేడ్ లేదు, ఇంత ముందుకైతే ఉన్నింది, ఆమె ఇప్పటికి 4 మంత్స్ అవుతుంది చాలిచ్చింది. ఇంట్లో మరీ నందికొట్కూరులో దారుణంగా తయారైనారండి, ఒక్కరు కూడా పని చేయడానికి దొరకట్లేదు. ఒకవేళ దొరికినా వాళ్ళు వచ్చే టయానికి నాకు టైం సెట్ అవ్వట్లేదు అనమాట, కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఎవరైనా వస్తే పెట్టుకుందామని చూస్తున్నాను కానీ కుదరడం లేదు, నా టైమింగ్కి వాళ్ళ టైమింగ్కి సెట్ అవుతలేదు. నాకేమో కొంచెం పొద్దున్నే వచ్చి చేయాలి, వాళ్ళేమో ఎండబడి వస్తామని చెప్పేసి అయితే అంటున్నారు. సో ఎండబడి వచ్చినారంటే కనుక పని అవ్వదు, ఎందుకంటే 7కంతా మాకు న్యూట్రిషన్ సెంటర్కి కస్టమర్లు వస్తారు. 7 తర్వాత పూజ చేసుకునేదానికి అసలే కుదరదు నాకు. 6కంతా నా పూజ అయిపోవాలా, 6 నుంచి 7 లోపల ఎక్సర్సైజ్ అయిపోవాలా. ఒక్కొక్కసారి అయితే ఎక్సర్సైజ్ నేను ముందుగానే చేసేసుకుంటాను కూడా, ఎందుకంటే టైం సరిపోదు. 6 దాటింది అంటే ఎవరో ఒకరు రావడం, లేదంటే ఫోన్లు చేసుకునేది, ఇలా ఏదో ఒకటి ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ముందుగానే ప్రిపేర్ చేసేసుకుంటాను ఒక్కొక్కసారి. అంటే ఇప్పుడు అంటే నవరాత్రులు ఉన్నాయి, నవరాత్రులు కనుక లేకుంటే కనుక ముందు ఎక్సర్సైజ్ చేసుకొని 5కి క్లాస్ వస్తుంది, అది వినుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటాను అనమాట, పై పని అదంతా. ఆ తర్వాత పూజ చేసుకుంటూ లలిత సహస్రనామం అయితే చదువుకుంటాను. ఇలా ఉంటుంది నా డే అన్నది. ఎప్పుడైతే ఇంకా క్లాస్ అయిపోతుందో నా ఫ్రెష్ అప్ అయిపోయి ఉంటుంది, పూజ అయిపోయి ఉంటుంది. ఇంకా నేను రెడీ అయిపోయి న్యూట్రిషన్ సెంటర్లో అన్ని చైర్స్ వేసుకునేది ఉంటుంది, కొంచెం పని ఉంటుంది కదా, ఆ పనులన్నీ చేసుకునేసరికి ఇంకెవరో ఒకరు వస్తారు. సో న్యూట్రిషన్ సెంటర్ వచ్చేసి 7 నుంచి స్టార్ట్ అవుతే 9 వరకు ఉంటుందన్నమాట. 2 అవర్స్ ఉంటుంది కంపల్సరీ. ఈ 2 అవర్స్ తర్వాత మళ్ళీ ఒకవేళ వెళ్తే వర్క్కి వెళ్తాము, లేదంటే కనుక ప్రోగ్రామ్స్ ఏవైనా ఉన్న ప్రోగ్రామ్స్కి లేదా ట్రైనింగ్ ఉంటే ట్రైనింగ్కి వెళ్తామన్నమాట. ఏ పనులు లేవంటే కంపల్సరీ బయట వర్క్కి అయితే వెళ్తాము. ఇంకొకటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు న్యూట్రిషన్ తీసుకున్నప్పుడే బాగుంటుంది, ఆపేస్తే బాగుండదు అని చెప్పేసి. న్యూట్రిషన్ అన్నది మంచి ఫుడ్ అండి. ఈ ఫుడ్ అన్నది తిన్నప్పుడు బాగుండి మంచి ఫుడ్ తినడం ఆపేస్తే ఎలా ఉంటుంది? యాపిల్స్ ఉన్నాయి, యాపిల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఇవన్నీ ఎందుకు తింటున్నాం? మంచి పండ్లు తింటే మంచిది కాబట్టి తింటున్నాము. అదే అది చెడ్డ అంటే తింటామా? అలాగే న్యూట్రిషన్ కూడా మంచి ఫుడ్ అంతే. ఫుడ్ తీసుకోవటం వల్ల మన ఆరోగ్యం అన్నది బాగుంటుంది. మంచి ఫుడ్, అలాగే మన హ్యాబిట్స్, కొన్ని ఉంటాయి హ్యాబిట్స్. ఏంటి హ్యాబిట్స్ అంటే డ్రింకింగ్ చేయటం, స్మోకింగ్ చేయటం కాదు, మనం రోజు వారి నీళ్లు తాగటం. రోజు ఎంతమంది కరెక్ట్గా మన బాడీకి కావలసినన్ని నీళ్ళు ఇస్తున్నాం? ఒకసారి మనల్ని మనం క్వశ్చన్ చేసుకుంటే అసలు మన బాడీకి సరిపడా నీళ్ళే మనం ఇవ్వం, ఇస్తున్నాము అనే ఒక భ్రమలో ఉన్నాం. అలా ఉండేదాన్ని నేను ఇంతకు ముందుకు. ఎప్పుడైతే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నీళ్ళు అన్నవి మన బాడీకి ఎంత ఇంపార్టెంట్ అన్నది తెలిసిందో అప్పుడు అర్థమైంది, నీళ్ళు ఇవ్వకుంటే నిజంగా మన బాడీ ఇంత ఇబ్బంది పడుతుందా అన్న విషయం నాకు అప్పుడు తెలిసింది. సో అలా మనం నీళ్ళు ఇవ్వనప్పుడే మనకు ఆరోగ్య సమస్యలు అన్నవి మొదలవుతాయి. దాంతోపాటు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం, ఎక్కువ స్ట్రెస్ పడుతూ ఉంటాం. ఆ స్ట్రెస్ కూడా తగ్గించుకోవాలి. ఎప్పుడైతే ఎక్కువ ఆలోచించి మనము ఆలోచించాల్సిన దానికన్నా 100 రెట్లు ఎక్కువ ఆలోచిస్తామో అందుకే ఆరోగ్య సమస్యలు అన్నవి వస్తాయి, ఊరికే రావు కదండి. అందుకే న్యూట్రిషన్ సెంటర్లో 5 పిల్లర్స్ అని చెప్పేసి నేర్పిస్తూ ఉంటారు. ఈ 5 పిల్లర్స్ని మనం న్యూట్రిషన్ తీసుకున్నా తీసుకోకపోయినా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అందరూ డబ్బు ఎక్కువ డబ్బు ఎక్కువ అంటారు. మంచి ఫుడ్ కొనుక్కోవాలంటే ఖచ్చితంగా డబ్బు ఎక్కువగానే అవుతుంది. ఆ డబ్బును తగ్గించుకునే మార్గం కూడా మనకి ఇక్కడ ఉంది.
సో మనం కావాలి అంటే మన కోచ్ని అడిగితే చెప్తారు. ఈరోజు వచ్చేసి మా న్యూట్రిషన్ సెంటర్లో చెకప్ ఉంటుందన్నమాట. అంటే వారం వారం చెకప్ ఉంటుంది. ఈ వారం వారం చెకప్లో ఎంత తగ్గారు బరువు ఏంటి అనేది ఉంటుంది. దాంతోపాటు ఫ్యాట్ ఎంత తగ్గింది, ఫ్యాట్ ఎంత పెరిగింది, ఇలా 8 రకాల రిపోర్ట్స్ అన్నవి ఉంటాయి. అవన్నీ వారానికి ఒకసారి చెక్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇలా చెక్ చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు పెరిగారు అంటే ఎందుకు పెరిగారు, ఏం చేయటం వల్ల పెరిగారు, తగ్గుతున్నారు అంటే ఎలా తగ్గుతున్నారు, ఇలా మొత్తం డీటెయిల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట కంప్లీట్గా. ఆ న్యూట్రిషన్ సెంటర్లో నూర్జహాన్ మేడం అని ఒక మేడం ఉన్నారు. ఆ మేడం మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకు వచ్చేసి తను ఫుల్ ఆయాసం అన్నమాట. 2 మోకాళ్లకు ఆపరేషన్ జరిగింది. ఒక మోకాలకి ఆపరేషన్ జరిగింది, ఒక మోకాలు కింద పడి దెబ్బ తగిలింది దానికి. ఇంకొకటి నైట్ టైం పడుకునేది కాదు ఆ మేడం. ఆయాసము, దగ్గు, రాత్రి అంతా కలిపితే ఒక గంట పడుకునేది. ఇక్కడ జగన్ ఊరికి వెళ్ళడానికి బట్టలన్నీ సర్దుకుంటూ ఉన్నాడనమాట. నేను ఈవినింగ్ ఒక 1 అవర్ ఎక్సర్సైజ్ చేసుకుందామని ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నాను. అలా ఉండే ఆ మేడము మా న్యూట్రిషన్ సెంటర్కి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా 4 మంత్స్లో 20 kgs weight loss అయ్యి మా న్యూట్రిషన్ సెంటర్కి వచ్చినప్పుడు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మనవడు ఇద్దరు పట్టుకొని మా న్యూట్రిషన్ సెంటర్కి తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు కంప్లీట్గా 20 కేజీల బరువు తగ్గి ఒక్కతే నడుచుకుంటూ వస్తున్నారు, ఒక్కతే నడుచుకుంటూ వెళ్తున్నారు అనమాట. కారణం ఏంటిది అంటే 5 పిల్లర్స్ అని ఇందాక చెప్పాను కదా, ఈ 5 పిల్లర్స్ని ఫాలో అవుతున్నారు, ఎక్సర్సైజ్ కంపల్సరీ చేస్తున్నారు, టయానికి పడుకోవడం, టయానికి తినడం, ఇలా 5 పిల్లర్స్ని కరెక్ట్గా ఫాలో అవుతున్నారు అనమాట. అందుకే తను 20 kgs weight loss అయ్యి హెల్దీగా ఉన్నారు. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట.
నవరాత్రులు కదా, జాకుగాన ఎక్కువ తిరిగి బొచ్చు ఎక్కువ రాలి గలీజ్ చేసినాడు అంటే కసు కొట్టేసి నీళ్లు చల్లి ముగ్గు అయితే వేస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వేయను. ఈ చెట్టుది కొమ్మ ఒక అప్పుడు ఒకటి నాటానా, ఎంత పెద్దగా అయిందంటే అది అంత పెద్దగా అయింది. రోజు చాలా పువ్వులు పూసేది. ఈ మధ్య కొంచెం పువ్వులు తగ్గింది. టైం ఉంది కదా, 6 అయితే నేను పూలు కోయను అనమాట. 6 కన్నా ముందైతేనే కోస్తాను. 5:30 అయింది టైము. సో ఇంకా చీకటి అవ్వలేదు కదా, కొన్ని పువ్వులు ఉన్నాయి తెంచుదామని చెప్పేసి వస్తే నేను ఈ పక్క చూడక చాలా రోజులు అవుతుంది, పూలు అందుతలేవులే అని చెప్పేసి ఇవతల సైడ్ వస్తలేను అనమాట. ఇవి కొన్నిలా ఏమైనాయంటే ఇచ్చి వాడిపోయినాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇంకా కొన్ని మాత్రమే తీసుకున్నా. అక్కడ చున్నికి అన్ని పువ్వులు కనపడుతున్నాయి కదా, అవన్నీ బాగా వాడు పట్టేసినాయి. వాడు పట్టిన పువ్వులని పెట్టాలంటే మనసు ఒప్పుకోదు కదా, అందుకే అవి కట్ చేయలేదు. బాగుండే పూలను మాత్రం కోసి తీసుకొచ్చాను. ఈ పచ్చ పువ్వులు పెడితే భలే కలగా ఉంటుంది. ఇవి రోజు చాలా పూసేది, అప్పటికప్పుడు తీసుకొచ్చి పెడితే మాత్రం పొద్దున్నే భలే ఉంటుందన్నమాట ఫ్రెష్గా. అందుకని చెప్పేసి పువ్వులైతే తెంచుకొని వచ్చిన అమ్మవారి కోసమని. ఇలా సాయంకాలం ఒకటైతే పెట్టి మిగతావి కొన్ని ఉంటే తీసి పెట్టాను, మరుసటి రోజు పెడదాము అని చెప్పేసి. అమ్మ ఈరోజు ముందు వచ్చి కూర్చునింది కదా, అందుకే భలే కలగా ఉంటుంది మా వంటిల్లు మొత్తం. అమ్మవారు సాక్షాత్తుగా వచ్చి కూర్చున్నారు అన్నట్లుగా ఉంటుందన్నమాట. నిజంగానే కూర్చుంటుందండి బాబు, పిలిస్తే పలుకుతుంది మా ఇంట్లో. నాకు ఏదైనా చిన్న కష్టం వచ్చిందంటే చాలు, పిలిస్తే పలుకుతుంది.
పానకము శ్యామల నవరాత్రులు చేసేవాళ్ళు ఖచ్చితంగా అమ్మ ప్రసాదాన్ని మనమే తీసుకుంటే గనక అమ్మ మనకి బుద్ధిని, జ్ఞానాన్ని, తెలివితేటలని అన్నింటినీ కూడా ప్రసాదిస్తుంది. అందుకే అమ్మకు పెట్టిన నైవేద్యం ఏదైనా సరే మన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు మాత్రమే తింటూ పిల్లలకు పెట్టినట్టయితే మంచిగా ఉంటుంది. కాబట్టి అమ్మ ప్రసాదాన్ని మీరు నవరాత్రులు చేస్తుంటే ఖచ్చితంగా తీసుకోండి.
ఒకవేళ నవరాత్రులు చేయకున్నా సరే ఈ 9 రోజులలో అమ్మవారికి మంచినీళ్ళైనా సరే పెట్టి నైవేద్యంగా ఆ నీళ్లను ఖచ్చితంగా మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక పిల్లలకి ఇవ్వండి, మంచిది, చాలా మంచిది. నేను ఇది వచ్చేసి 3వ నవరాత్రి అనుకుంటా చేయటము. ప్రతిసారి నేను పూజ చేసుకున్న తర్వాత ఈ నీళ్ళను తీసి పెట్టేసి పిల్లలకు పెడుతూ ఉంటానన్నమాట. మా పిల్లలు అప్పుడు హాస్టల్లో ఉంటే కూడా ఆ నీళ్ళను తీసిపెట్టి మరీ అలాగే బాటిల్లో పోసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లలు వచ్చిన తర్వాత తాపించాను. అంత పవర్ ఉంటుంది.
పూజలు ఎక్కువ చేశాము అంటే కనుక ఇంకా అదే ధోరణి పడుతుందన్నమాట. అమ్మకాన్నే ఉండాలి, ఎక్కువ పూజలు చేసుకుంటూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు ఏం నైవేద్యం పెడదాం, ఏమి ఈరోజు అమ్మవారికి స్తోత్రం చదువుదాం, ఇలా ఉంటుందన్నమాట. అదే మనం ఒకవేళ పూజలు తక్కువ చేసామనుకోండి, ఏదైతే పని చేస్తుంటామో అదే ధోరణి పడుతూ ఉంటుంది. సో ఎక్కువ పూజలు చేసి నేను దాదాపు 3 ఏళ్ళు అవుతుంది, ఖచ్చితంగా ప్రతిరోజు ఇంట్లో పొద్దున సాయంత్రం దీపం వెలగాల్సిందే. దీపం వెలిగించలేదు అంటే అసలు మనసు ఏం బాగుండదు, మనసు అంతా అదోలాగా అయిపోతుంది, ఏదో ఆరోగ్యం బాగోలేదు అన్న ఫీలింగ్ కలుగుతుంది అనమాట. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడికి వెళ్ళేసి వచ్చినా కూడా ఖచ్చితంగా నేను స్నానం చేసి అమ్మకు రాత్రి 10 అయినా సరే దీపం వెలిగిస్తా. మా ఆయన అరుస్తూ ఉంటాడనమాట, ఎప్పుడు పడితే అప్పుడు పూజ చేస్తావు, నీకు టైమే ఉండదు అని. ఇంట్లో దీపం వెలిగించడానికి టైంతో పని ఏముంది చెప్పండి. మనకైతే ఏదైనా అవసరం ఉందంటే ఎప్పుడు పడితే అప్పుడు అమ్మని మొక్కుకుంటూ ఉంటాం, కోరిక తీర్చమ్మా అంటూ ఉంటాం. మరి అమ్మకు దీపం పెట్టడానికి మాత్రం టైం చూసుకొని దీపం పెట్టాలా అని చెప్పేసి అంటూ ఉంటాను అనమాట నేను. నిజమే కదా, మనకు ఒకవేళ రాత్రిపూట ఏదైనా బాధ కలిగిందనుకోండి, ఏదైనా గుర్తుకొచ్చిందనుకోండి, అప్పుడు రాత్రి అయినా సరే అమ్మని అడగమా, అమ్మ కాపాడమ్మా అని. మరి అప్పుడు అమ్మకి ఇబ్బంది కలగదా? మరి ఏ టైంలో అయినా సరే అమ్మకి దీపం వెలిగించవచ్చు. సో ఇది నేను నమ్ముతున్నా, నేను చేస్తున్నా, అలానే అందరు చెయ్యాలని కాదు. సో తర్వాత సాయంకాలం అమ్మవారికి అష్టోత్తరం చదువుతూ ఉన్నాను అనమాట. మాతంగి అష్టోత్తరం ఉంటుంది, అలాగే శతనామావళి కూడా ఉంది. శతనామావళి అయితే ఒకటే రోజు చదవాలంటే చదవలేము, ఎందుకంటే కొంచెం పదాలు కష్టంగా ఉంటాయి. అందుకని నేను ఒక 3 రోజులు పట్టింది నాకు, రోజు ఒక పేజీలాగా చదివాను అనమాట. ఇక్కడ ఇవి ఏమంటారు అది అష్టోత్తరం అయితే ఎవరైనా చదవచ్చు, ఈజీగా ఉంటుంది, మనం కొంచెం పలుకొచ్చు అనమాట. తర్వాత వచ్చేసి లలిత సహస్రనామం చదివి మళ్ళీ అమ్మకైతే హారతిస్తున్నాను అనమాట. సో మీరు ఇలాగే చేసుకొని ఉండింటే కనుక తప్పకుండా అమ్మ కరుణా కటాక్షాలు మీ వైపు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈరోజు నేను మీతో షేర్ చేయాలనుకున్నటువంటి వ్లాగ్. నిన్న వీడియో చేయలేదు, ఏమీ అనుకోవద్దు, నిన్న నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నింది, అందుకే పెట్టలేకపోయాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో నేను.